ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛలు నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక తేలికైన అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. ఈ ఉపాయాన్ని ఎవరు చేయాలి, ఎందుకు చేయాలి అనేది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే ఈ ఉపాయం వివాహం కానివారు వివాహ ప్రయత్నాల్లో చేస్తూ ఆడవారైనా మగవారైనా సరే వివాహ ప్రయత్నాల్లో ఆటంకాలు వస్తూ సంబంధాలు చూసిన తర్వాత ఆగిపోవటం, చూసుకున్న తర్వాత మిస్ మ్యాచ్ అవ్వటం, జాతకంలో కూడా కలవకపోవటం, ఏదో ఒక అనివార్య కారణం ద్వారా వివాహం అనేది ఆగిపోతూ ఉంటుంది. ఇది బాగా మాకు ఎక్కువ వచ్చేసిందండి, మాకు అవడం లేదు అనేవారు, అలాగే మాకు దోషాల వల్ల జరగట్లేదు అనేవారు కూడా ఈ ఉపాయాన్ని, ఈ తేలికైన చాలా తేలికైన ఉపాయం, ఎందుకంటే డబ్బులు ఖర్చు పెట్టేది కాదు, మన ఇంట్లో వాడే పసుపు. పసుపు లక్ష్మీ స్వరూపం. పసుపు లేనిదే మన జీవితంలో ఏ పదార్థానికి కూడా ముగింపు లేదు. అంటే ప్రతి కార్యానికి కూడా పసుపు ఉండాల్సిందే. ఈ పసుపుని మనం వివాహం కావడానికి, వివాహ ప్రయత్నం చేస్తున్న వారికి ఎలా ఉపయోగించుకోవాలో చెప్తాను, జాగ్రత్తగా వినండి. చాలా తేలికైన ఉపాయం, ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఈ ఉపాయం చేస్తున్న వారు ఎలా చేయాలో చూపిస్తాను మీకు నేను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఈ ఉపాయాన్ని గురువారం నాడు చేయాలి. గురువారం నాడు మీరు ఒక స్పూన్ పసుపు తీసుకోండి. ఒక స్పూన్ పసుపు తీసుకోండి. ఈ పసుపుని మీరు 4 భాగాలు చేయండి. 1, 2, 4 భాగాలు. చూసారు కదా, 4 భాగాలు చేసి దీంట్లో ఒక భాగం అంటే కొద్దిగా ఇంత పసుపు, ఇంత పసుపు మీరు స్నానం చేసే నీళ్ళలో వేసుకోండి. అంటే పావు స్పూను మీరు స్నానం చేసే నీళ్ళలో ప్రతి గురువారం నాడు ఉదయం సాయంత్రం స్నానం చేస్తున్నప్పుడు మగవారైనా సరే ఆడవారైనా సరే మీరు నీళ్ళలో ఆ పావు స్పూను పసుపు వేసుకొని కలుపుకొని స్నానం చేయండి.
మీకు మీ శరీరం మీద అలాగే మీ గ్రహస్థితులు బాగోనప్పుడు మీకు పూర్వకర్మల్లో ఉన్న పాపాల వల్ల ఒక్కొక్కసారి ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. ఆటంకాలు తొలగుతాయి, గురుబలం పెరుగుతుంది. దానితో పాటు గురుబలం పెరగడం వల్ల మీకు వివాహానికి ఏదైతే అడ్డంకులు ఉన్నాయో, అంటే మనకి నీరు పంచభూతాల్లో నీరు ఒక భాగం, పసుపు మనం గురు భగవానుడికి చిహ్నంగా చూస్తాం, లక్ష్మీదేవి చిహ్నంగా చూస్తాం, ఆయుర్వేద పరంగా కూడా చూస్తాం. కానీ ఈ తంత్రంలో ఏంటంటే ప్రతి గురువారం నాడు మీకు నెలసరి ఉన్నా సరే, ఆడవారు నెలసరి ఉన్నా సరే ప్రతి గురువారం నాడు చేయవచ్చు. మగపిల్లలైన పెళ్లి కాని మగపిల్లలు, పెళ్లికి ప్రయత్నం చేస్తున్న మగపిల్లలు కూడా స్నానంలో కాస్త పావు స్పూన్ పసుపు వేసుకొని స్నానం చేయండి. ఇది ఒక భాగం. రెండో భాగం ఏంటంటే ఆ రోజు గురువారం నాడు ఎవరైతే ఈ ఉపాయం చేస్తూ ఉంటారో పెళ్లి కావాల్సిన ఆడపిల్లలు, మగపిల్లలు, పెద్దల దగ్గర మీ పెద్దలు, తల్లిదండ్రులు, నానమ్మలు, మీకంటే పెద్దవారి దగ్గర వారి దగ్గర ఆశీర్వాదం తీసుకోండి. ఆశీర్వాదం అంటే వాళ్ళ కాళ్ళకి నమస్కారం చేసుకోండి ప్రతి గురువారం నాడు. ఇంకొకటి ఏంటంటే చాలా ఇంపార్టెంట్, పొరపాటును కూడా ఆ రోజున మీ పెద్దలని ద్వేషించటం కానీ దూషించడం కానీ చేయవద్దు. ఒకవేళ మాకు ఎవరూ పెద్దలు లేరండి, మేము ఎక్కడ దూరంగా ఉంటున్నాం అనేవారు ఏం చేయాలంటే, మీకన్నా పెద్దవారు ఎక్కడైనా హాస్టల్లో ఉన్నా మీ హాస్టల్లో వాడినైనా సరే కాళ్ళకి నమస్కారం చేసుకోండి. లేదు మీకు దగ్గరలో ఏదైనా దేవాలయం ఉంటే అక్కడ దేవాలయానికి వెళ్ళి అక్కడ పూజారి గారి కాళ్ళకి నమస్కారం చేయండి, ఆ అవకాశం ఉంటే. కానీ పొరపాటును కూడా మీరు ఆ రోజున ఎవరిని కూడా బూతులు తిట్టడం కానీ, ఎవరినైనా సరే అనవసరంగా తూలనాడటం కానీ చేస్తే ఈ ఫలితం మీకు రాదు. చాలా తేలికైన ఫలితం, కానీ విచిత్రం అనిపించవచ్చు. ప్రతి గురువారం నాడు ఇది చేయటం వల్ల వివాహ అడ్డంకులు తొలగిపోయి మీకు ఖచ్చితంగా వివాహం అవడానికి మార్గాలు ఏర్పడతాయి. తేలికైన మార్గమే. మన పెద్దలు అంతకుముందు పిల్లలు అంటే పెద్ద ఆడపిల్లలైనా మిగతా వారు పెద్ద అంటే కొంచెం వయసుకు వచ్చిన తర్వాత వారు ప్రతిరోజు స్నానానికి పసుపు సున్నిపిండి వాడేవారు. మనకి దోషాలు ఉన్న తొలుగుతాయని. ఇప్పుడు మనం సబ్బుల్లోకి వచ్చాం కాబట్టి కొంచెం కష్టంగానే ఉంటుంది. ఇది మగపిల్లల పాయింట్ ఆఫ్ వ్యూలో మగపిల్లలకు అనుమానం రావచ్చు, మగపిల్లలు చేస్తే మళ్ళీ పసుపు కదా అని. పావు స్పూను 15 లీటర్ల నీళ్ళలో వేస్తే పెద్ద ఇంపాక్ట్ ఏమి ఉండదు. చేయండి, దోషాలు తొలగుతాయి ఖచ్చితంగా. వివాహం అవడానికి ఏదైనా అడ్డంకులు వస్తున్నాయో అడ్డంకులు అనేవి తగ్గి మార్గాలు తెలుస్తాయి. ప్రయత్నపూర్వకంగా చేయండి, ఖచ్చితంగా ఫలితాలు వస్తాయి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ప్రతి గురువారం చేయండి, మర్చిపోమాకండి. ప్రతి గురువారం పెళ్ళి అయ్యే వరకు ప్రయత్నం చేయండి, ఎందుకంటే ఖర్చుతో కూడుకున్నది కాదు కాబట్టి ప్రయత్నం చేయండి.
అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, తులసి కవచం లాంటిది పారాయణం చేసిన, తులసి కోట దగ్గర సూర్యోదయానికంటే ముందు తులసి కవచాన్ని పారాయణం చేసిన, 41 రోజులు కంటిన్యూ చేసిన వివాహం అవడానికి ఆస్కారాలు ఉంటుంది, దోషాలు తొలగుతాయని కూడా అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను. ప్రయత్నపూర్వకంగా చేయండి. ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః.